Proddatur Telugu Desam అభ్యర్థిగా నంద్యాల వరదారెడ్డిని ప్రకటిస్తే తాము సహకరించేది లేదని స్పష్టం చేసింది ప్రొద్దుటూరులోని ఎంపీ సీఎం రమేష్ నాయుడు వర్గం. మైనార్టీ నాయకులు మాజీ కౌన్సిలర్ ys mohamood నివాసంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో ఈ మేరకు తీర్మానం చేశారు. కార్యకర్తల అభీష్టం కాదని వరదరాజులరెడ్డికి టికెట్ కేటాయిస్తే తాము వ్యతిరేకంగా పనిచేస్తామంటూ పి సీఎం రమేష్ వర్గానికి చెందిన నాయకులు, కార్యకర్తలు స్పష్టం చేశారు. అవసరమైతే వరదకు వ్యతిరేకంగా పనిచేస్తామని, ఓడించేందుకు కూడా సిద్ధమని వారు పేర్కొన్నారు. దీంతో proddatur నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో అంతర్గత కుమ్ములాటలు మరోసారి బహిర్గతమయ్యాయి. proddatur అసెంబ్లీ టికెట్ను వరదకు కాకుండా మరి ఎవరికిచ్చినా తాము పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెబుతూనే మరో మాజీ ఎమ్మెల్యే లింగారెడ్డి కూడా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ఏమీ న్యాయం చేయలేకపోయారని సమావేశంలో నాయకులు అభిప్రాయాలను వ్యక్తం చేశారు. కొత్త అభ్యర్థుల జాబితాతో తాము పార్టీ అధిష్టానాన్ని కలిసి విన్నవిస్తామని, పార్టీ నిర్ణయం మేరకు పనిచేస్తామని వారు మూకుమ్మడిగా పేర్కొన్నారు. కార్యక్రమంలో టీడీపీ పట్టణాధ్యక్షులు ఈవి సుధాకర్ రెడ్డి, మాజీ municipal chairman V S Muktiyar, vice chairman Jabeevulla, Rajupalem మండలం మాజీ M P P Settypalli Prabhakar Reddy, T D P councillor Kakumani Anand, Babayya, Sitaramareddy, మాజీ కౌన్సిలర్లు ఫరీద్ బాషా, గాండ్ల నారాయణ స్వామి, నూరి, గంజిగుంట ఆంజనేయులు, అగ్గారపు శ్రీనివాసులు, లాయర్ చంద్ర, సుధాకర్ రెడ్డి, ఇతర టీడీపీ నాయకులు, రాజుపాలెం మండలం, proddatur మండల టీడీపీ నాయకులు, పట్టణ నాయకులు, మాజీ కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యుడు అబ్దుల్ హమీద్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
నేను నాయకుని అడిగేది ఒకటే, వరదరాజులరెడ్డికి టికెట్ వస్తే మనం చేసే పరిస్థితిలో లేం. దానికైనా సరైన కారణాలు మనం పార్టీ దృష్టికి తీసుకుపోవాలి. ఈరోజు వరదరాజులరెడ్డికి టికెట్ వస్తే గతంలో మనం చేసినాము, తర్వాత కొందరు వైఎస్ఆర్ నుంచి కూడా వచ్చి చేసినారు. కానీ ఈరోజు ముప్పై ఒక్క మంది ఉండే కౌన్సిలర్లో ఎనిమిది మంది ఆయన దగ్గర లేరు. క్యాడర్ అంతా బయటకు వచ్చేసింది. రాజుపాలెం మండలంలో ఉండే క్యాడర్ కానీ, ఇటు మున్సిపాలిటీ కానీ, రూరల్ మండలం కానీ క్యాడర్ అంతా బయటకు వచ్చింది. అయినా కానీ ఈరోజు ఆయన టికెట్ వేటలో ఉన్నాడు. దానికి ఆపోజిట్గా ఉన్న ఆ రోజు లింగారెడ్డి కూడా ఈరోజు సరే సరైన నాయకత్వంలో విఫలమైనాడు.
ఈరోజు వరదారెడ్డి లింగారెడ్డి కూడా తిరుపతిలో విజయవాడలో కమిట్మెంట్ ఒక కొలిక్కి వచ్చినాడు కూడా పేపర్లకు ఇంకొక ఇండైరెక్ట్గా వచ్చింది. దాన్ని కూడా మనం లింగారెడ్డిని కూడా నిలదీయడం జరిగింది. లేకపోతే వరదారెడ్డికి తర్వాత మనం లింగారెడ్డినే నాయకునిగా గుర్తించి ఆయనకే టికెట్ ఇవ్వాలా, లెక్కలు నువ్వు ఖర్చు పెట్టుకోయా, లెక్కకనే నువ్వు ఫైల్ అవ్వాలని అధిష్టానం చెప్తుంది కాబట్టి అని చెప్పాం. కానీ దాన్ని ఆయన కాపాడుకోలేకపోతున్నాడు. ఈరోజు ఒక వరదారెడ్డికి వద్దు అనేటప్పుడు మన అధిష్టానంలో కూడా ఆయన మన ముఖ్యమంత్రి కూడా మనం ఇరవై రెండు మంది రాజీనామా ఇచ్చినప్పుడు కూడా విజయవాడలో అపాయింట్మెంట్ తీసుకుంటే కౌన్సిల్ మమ్మల్ని రమ్మని చెప్పినారు. ఆయన తొంభై తొమ్మిది పేర్లలో ఇరవై మూడు బోగస్ పేర్లు రాయించినాడు. కానీ ఈరోజు మనకు వచ్చిన సమస్యలు ఏమంటే ఇదంతా పార్టీ కోసం పనిచేసే వాళ్ళు కొందరైతే ఆయనతో దెబ్బతిన్నోళ్ళు నష్టపోయిన వాళ్ళు కొందరు గుర్తింపు లేకనో అంటున్నాడు. ముక్తార్ వైఎస్ఆర్లు వచ్చినాడు కాబట్టి వద్దంటున్నాడు. సరే, మిగతా వాళ్ళు ఎందుకు వద్దంటున్నారు? ప్రభాకర్ ఎందుకు వద్దంటున్నాడు? అంటే మనం చెప్పేది ఏమంటే ఈ పొద్దు మనము వరదరాజులరెడ్డి వద్దు అనే దానికి ఒక కారణం, సరైన కారణాలు మీరు బ్రీఫ్గా పార్టీ వినే పరిస్థితిలో ఉంటే, లేనప్పుడు ఏమి చేయలేం. ఇంకొకటి ఎవరు కావాలా ఆయన తర్వాత ఎవరు ఎన్నుకోవాలా?
మనకు వైఎస్ఆర్ పార్టీ చేసింది. క్యాటర్ లేదు, ఓటర్ లేదు. అటువంటి వ్యక్తి అన్ఎక్స్పెక్టెడ్ ఎమ్మెల్యే ఎట్టయినాడు? అది ఒకటి ఆలోచించండి. ఒక్క తూరి ఓడిపోయిన తర్వాత క్యాటర్ లేదు, ఓటర్ లేదు అని చెప్పిన ఈ పెద్ద ఆయన పెద్ద ఆయన్నే చెప్పినాడు, అతను క్యాటర్ లేదు, ఓటర్ లేదని. అతను ఓట్లు గెలిచి ఇంత మెజార్టీతో గెలిచడానికి కారణమేమి? ఇతనిలో ఉండే తక్కువలన్నీ జనానికి తెలిసిపోయినాయి. అవతల ఎటువంటి క్యాండిడేట్ని నిలిపినా ఇతను యువతల ఉంటే గెలిచలేడు, అవతల వాడు గెలుస్తాడు మెజార్టీతో, మంచి మెజార్టీతో. ఇవి తన అని వాళ్ళకి అందరికీ దేనికి దూరం చేసుకున్నాడు? ఇన్ని సంవత్సరాల నుంచి, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి గెలిచిన వ్యక్తి ఇప్పుడు తన అనే వాళ్ళను అందరినీ దూరం ఎందుకు చేసుకున్నాడంటే తనయులుగా చూడడం లేదు, ఉపయోగించుకున్నాడు, ఇప్పుడు వీళ్ళతో అవసరం లేదు అనే ఆలోచనలతో దూరమైనారు అందరూ. ఇప్పుడు వచ్చే ఆలోచన ఏమంటే రాబోయే కాలంలో మనం ఎవరిని ఎన్నుకోవాలా, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఇష్టానుసారము రాజకీయం చేసుకుంటూ ప్రజల మీద ఈ విధంగా proddatur ప్రజలు బలి అయినారు. ఇప్పుడు రాబోయే కాలంలో బలి కాకుండా మనం అందరం ఒక యూనిటీగా ఉండి, ఎవడన్నా ఈ ట్రిప్పు ఓడిపోతే మళ్ళా గెలుస్తా, మళ్ళా గెలుస్తే మళ్ళా ఓడిపోతే మళ్ళా గెలుస్తాను, కానీ ఈ proddatur పట్టణ ప్రజలు నన్ను తోడుగా ఉండేవాళ్ళు, నా అన్నదమ్ములతో సమానము, ప్రాణానికి ప్రాణం ఇస్తానని ప్రమాణం చేసి దగ్గరికి వస్తే అతను మేము హండ్రెడ్ పర్సెంట్ నాయకులుగా డబ్బులే కాదు ప్రతి ఒక్కటి ఖర్చు పెట్టడానికి సిద్ధం, దేనికైనా తగడానికి సిద్ధము. ఒకటి, చైర్మన్ ఎలక్షన్లో టీడీపీ గాలి లేదు, వైఎస్ఆర్ గాలి, వైఎస్ఆర్ డిస్టిక్ ఇది.
అక్కడ అప్పుడు కష్టపడితే టీడీపీ ఓట్లు ఎన్ని ఉండేది బయటపడినాయి. ఇక్కడ టీడీపీ పార్టీకి ఓట్లు దండిగా ఉన్నాయి. ఓటర్లు టీడీపీ పార్టీకి లైక్ చేస్తున్నారు, వేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ సరైన నాయకుడిని నిలబెట్టకుంటే ఆ ఓట్లన్నీ అతని మీద వ్యతిరేకత వేరే పక్కనానికి పడుతున్నాయి. ఓకే అని ఉన్నాడు స్వరూప్ అన్నారు కొంతమంది, మా ఉక్కు ఫ్యాక్టరీ ఏం పేరు ప్రవీణ్ కుమార్ రెడ్డి అంటున్నారు, ప్రభాకర్ రెడ్డి అన్న అంటున్నారు, ఇంకా మన ముక్తార్ అన్న పేరు చెప్తున్నారు. కానీ ఎవరి పేరన్నా చెప్పుకొని మనకు రాబోయే కాలంలో ఏదానికైనా నిలబడి లీడర్ కావాలా, ప్రజలను కలుపుకొని పోయేవాడు కావాలా. ఏదైనా సమస్యలు ఉంటే కూర్చొని మనలో మనలో సమస్యలు వచ్చినా ఇద్దరిని కూర్చోబెట్టి పరిష్కారం చేసేవాడు కావాలా. కులము మతము చూసి మనము ఎంతవరకు మన వాళ్ళను మన వాళ్ళను మన వాళ్ళను చేసేవాడు కాకుండా అందరినీ కలుపుకొని Proddatur పట్టణ ప్రజలకు గెలిచినా ఓడినా ఓట్లు వేసినా వేయకున్నా అందరినీ అన్యాయం జరగకుండా తీసుకుని పోయేవాడు కావాలా. ఇది ఒకటి.
ఉన్నా ఎక్కడనే కానీ రెండు పెట్టేదానికి లేదంటున్నారు జిల్లాలో, Proddatur లో పెట్టేదానికి లేదు అన్నారు. అయినా బద్వేలు జమ్మోడు రెండు మూడు సార్లు రెండు పెట్టారు. రెండు పెట్టినాక మమ్మల్ని కూడా నేను ఈవి సుధాకర్ రెడ్డి కూడా ఎవరయ్యా ఆడికి పోతే మమ్మల్ని మనల్ని పట్టించుకునేవాడు ఉండడు, ఎవరు ఉండడు, ఆడికి ఏంటికి పోవాలా అని మేము రాము అది చెప్తే రాండి పై ఏముంది ఆడ అంటే పోయినాం. పోతే ఆడ ఎవరు ఎవరెవరో మాట్లాడుతున్నారు, ఎవరో మైకు తీసుకున్నారు, ఎవరెవరో మాట్లాడుతున్నారు. నేను ఒక పది నిమిషాలు ఉండి వచ్చేసినా మళ్ళీ ముక్తారు ఒక అర్ధ గంట ఉండి వెళ్ళిపోయినారు. పోయినాక ఎప్పుడే కానీ అంటే మళ్ళీ మేము లింగారెడ్డి సార్ కానీ లాయర్ చంద్ర కానీ వాళ్ళ గురించి చెప్పినాం, అయ్యా ఆయన ప్రోగ్రాం కాడంటే మేము రాం, సపరేట్ పెట్టేటంటే మేము వస్తాం ఏ ప్రోగ్రామ్ అయినా సరే అని మేము బైక్ ర్యాలీ పెడితే నా మా మనల్లో ఆబ్సెంట్ అయ్యి ఫస్ట్ ఇన్ఛార్జ్కి వ్యతిరేకంగా ఈ కాన్స్టిట్యున్సీలో ప్రోగ్రామ్ కండక్ట్ చేసింది మేమే. అయితే మనం ఇదో ఈరోజు అందరూ కూర్చున్నాము, మంచో చెడ్డో భవిష్యత్తులో మనం కూడా ఒకరికొకరం తిరగళ్ళు చేసుకోకుండా ఒకే మాట మీద అంటే ఏదో ఇది అయిపోయినాక ఎవని స్వార్థం ఎవని రూట్ వాడు ఎవరితోలే ఇదేదో ముక్తారు జరిగింది, అదేదో మహమ్మద్ జరిగింది, అదేదో కుతుబుద్దీన్ జరిగింది, ఇదేం మనకు సంబంధించింది కాదు కదా, ఏదో వాళ్ళ జరిగింది మనం అట్లా లేకుండా అంటే మనం కూడా వరదారెడ్డి గురించి రకరకాలుగా చెప్పినారు. ఆయన అట్టటోడనో ఇటటోడనో అదనో ఇదనో అది చేస్తాడు ఇది చేస్తాడని. ఎవడేం చేసింది ఏం లేదు. ఆయన నీళ్ళ ట్యాంకీ కట్టి లేకున్నాడు, పాత బస్ స్టాండ్ కట్టి లేకున్నాడు. ఏమి అంటే ఆయన ఏంటంటే అబద్ధాన్ని కూడా నిజం మాదిరి ప్రజల్లో కొంచెం పోయి వాళ్ళంతా వ్యతిరేకించుతున్నారు, ముక్తారు వద్దంటున్నారు, రాచమల్లు వద్దంటున్నారు, ఇవన్నీ రకరకాలుగా చెప్పుకుంటా మనం పోతే మన వెనుక మన బ్యాగ్ మోసిన ఇంకొకటి మన వార్డులోకి వచ్చి తిప్పుకొని పోవడం, వీడే లీడర్ అనడం, వాడు ఇన్ఛార్జ్ అనడం, అంటే రాజకీయాల్లో మనం కూడా అంటే అతను కాన్స్టిట్యూన్సీలో ఇరవై ఐదేళ్ళ నుంచి ఉన్నాడు, మనం అతనికి అనుచరులుగా ఉన్నాం. అతనికి డిఫర్ అయి బయటకు వచ్చినాక మనకు కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఇబ్బందులు లేకపోతే అందరూ తిరగబడతారు, అందరూ ఆయన మీద చేస్తారంటే ఇబ్బందులు ఉన్నాయి, కొంత కొన్ని రోజులు కష్టాలు ఉన్నాయి. మనం అందరం ధైర్యంగా ఉండాలి, ఏమి కాదు. స్టేషన్ ఎదుట ధర్నా చేసి ఆయన మీద case రాయలే.
pennerutv కనరాలేదే.
ఈ టౌన్ ఎదురుగా ధర్నా చేసి అల్లరి చేసి ఆయన మీద కేసు లేదు, కంప్లైంట్ లేదు. ఏమన్నా ఊరికి ఆటవాడు ఆడవాడు కొట్టాడితే వాడిని అల్లరి చేస్తారు, ట్రాఫిక్లో ఒక బండి అడ్డం ఉంటే కొంచెం పోతారు, పెట్టి కేసు పెడతారు. ఈ టౌన్కి ఎదురుగా నాలుగైదు వందల మందితో అతను ధర్నా చేసి వాడేవాడు వీడోడు చెప్తుంటే అతని మీద మనం అంటే కంప్లైంట్ అంటే అతనేమి ఎమ్మెల్యే ఏం కాదు, అతని మీద కేసులు రాయడం లేదు. ఆ అధికారులను తిడుతున్నాడు. కమిషన్ను మొన్న జనవరి ప్రోగ్రాం జరిగింది కార్ బ్లాక్. అంటే మన గవర్నమెంట్లో ఉన్నాం, గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఆఫీసర్స్ను సపోర్ట్ చేయాలి. మళ్ళీ వాడేదన్నా తప్పు ఒప్పు చేస్తే మనం ఏదో మున్సిపల్ ఆఫీస్లోనో వార్డు కౌన్సిల్ ఇంట్లోనో కూర్చొని మాట్లాడాలి. ఏం కమిషన్ నువ్వేం చేసాడో ప్రజలకు పలకలేదే అంటే ఆడ కమిషన్ బెదిరించుకోవడం. మళ్ళీ వరదాడు ఆఫీస్ కాడికి పోయి ఫోన్ చేస్తే వాడు కమిషన్ అయినా దీంట్లో దీంట్లో ఏదో ఒకటి మాట్లాడుతున్నాడు, అతను పని చేస్తామనేసి చేయాలనే భావంతో ఆ రకంగా చేస్తున్నాడు. దయచేసి మనం అందరం ఈరోజు ఆయనకు వ్యతిరేకంగా ఈ సమావేశం నిర్ణయించుకోవడం మంచిదే. భవిష్యత్తులో కూడా అంటే ఏదో వచ్చినాము పోయినాము మళ్ళీ ఎవరి పని వాళ్ళు చేసుకున్నాము అనేది లేకుండా ఆయనకు వ్యతిరేకంగా మనం అందరం కూడా మేము కానీ మా అంకారెడ్డి మా మండలం వాళ్ళం కూడా మా నరసింహారెడ్డి అందరం కూడా ఉంటాం. మనం ఒకరికొకరు ఉండాలి. కుటుంబం చెప్పినట్టు దీనికి ఎట్లా అతనికి టికెట్ రాకుండా చేయాలా, ఎట్లా మనం ఎవరిని మంచివాడిని ఎన్నుకోవాలనే దాని గురించి మనం అంతా ఆలోచన చేసుకొని చేసుకోవాలా.
రాజకీయ భవిష్యత్తు తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నాము. తెలుగుదేశం పార్టీలో ఇన్ఛార్జిగా ఉంటూ proddatur పట్టణ అభివృద్ధిని కానీ, తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు కానీ, కార్యకర్తలు కానీ, proddatur పట్టణ బా ప్రజల బాగోగులు కానీ పట్టించుకోకుండా తను చెప్పిందే వేదము, తను చెప్పిందే వినాలా, నేనే ఈ ప్రాంతానికి రాజును అన్నట్టుగా ప్రస్తుతంగా ఇన్ఛార్జిగా లేనటువంటి మాజీ ఎమ్మెల్యే వరదారెడ్డి ప్రవర్తించటము మా అందరికీ మనసు నొప్పించింది.
లైటింగ్ లైటింగ్ తక్కువ వస్తుంది.
మనసు నొప్పించింది కాబట్టి ఆయనకు వ్యతిరేకంగా ప్రొద్దుటూరుకు జరుగుతున్న అన్యాయాన్ని, తెలుగుదేశం పార్టీకి జరుగుతున్న అన్యాయాన్ని, తెలుగుదేశం పార్టీకి అన్యాయం జరగకూడదు. వరదరాజు వరదరాజురెడ్డి వల్ల చాలా మంది కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారు, proddatur పట్టణ ప్రజలు కూడా ఇబ్బంది పడతారు. ఏ ఒక్క అభివృద్ధి పని కూడా జరగడం లేదు.
ఈ విషయాన్ని అధిష్టాన వర్గానికి తీసుకొని పోయి అధిష్టాన వర్గానికి చెప్పి ఒక మంచి నాయకత్వాన్ని ప్రొద్దుటూరుకు అందించే ఉద్దేశంగా ఒక నాయకుడు కార్యకర్తలకు అండగా, proddatur పట్టణ ప్రజలకు అండగా, proddatur పట్టణ అభివృద్ధి చేసేదానికి ముందుకు వచ్చే ఒక నాయకుడిని ఎన్నుకునేదానికి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనం అందరము ఏదో వరదారెడ్డి గారు ఐదు ఇరవై ఐదేళ్ల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు, పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఇన్ఛార్జిగా ఉన్నారు. అతను చెప్పిందే జరుగుతూ ఉంది. అతను మమ్మల్ని ఏదైనా ఇబ్బంది పెడతాడేమో, ఏదైనా కూలీలు చేయిస్తాడేమో, ఇంకోటి చేస్తాడేమో అని మనం భయపడాల్సిన అవసరం లేదు. ప్రభాకర్ రెడ్డి గారు చెప్పినట్టు వరదరాజరెడ్డి గారు మొదట్లో పంతొమ్మిది వందల ఎనభై మూడులో proddatur ఇండిపెండెంట్గా ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు మేమంతా పనిచేసినాం. ఆ రోజు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయనకు పనిచేసి లీడర్ని చేసినాం. కాబట్టి ఈ రోజు అతను లీడర్ అయినాడు, ఐదు సార్లు ఎమ్మెల్యే అయినాడు, లీడర్గా ఇన్ఛార్జిగా అయినాడు. కార్యకర్తలు లేకపోతే ఎవరు కూడా లీడర్ కాలేడు. అతను కార్యకర్తలు కార్యకర్తలు ఏ మాదిరిగా భావిస్తున్నాడంటే, నేనే ఒక పెద్ద నాయకుడిని, నేనే వీళ్ళందరినీ కార్యకర్తలుగా చేసినాను, నేనే వీళ్ళందరినీ లీడర్లను చేసినాను, నేను నేను తప్ప వీళ్ళని ఎవరు ఏం చేయలేరు అనే ఉద్దేశంతో ఈరోజు మున్సిపల్ కౌన్సిలర్లను కూడా లెక్క చేయకుండా, వాళ్ళకి ఇవ్వాల్సిన కనీస గౌరవం కూడా ఇవ్వకుండా మున్సిపల్ కౌన్సిలర్లను కూడా జైలుకు పంపించడము, తిట్టడము, కొట్టడము లాంటి చర్యలకు పాల్పడుతూ ఉన్నాడు. ఇవన్నీ ఇంతకు గతంలో మేము ఇరవై నాలుగు మంది కౌన్సిలర్లు రాజీనామా పెట్టి సీఎం గారి దృష్టికి తీసుకుపోయినాము. సీఎం గారు అతని ఇన్ఛార్జిని తొలగించి ఫైవ్ మెన్ కమిటీని కూడా ప్రొద్దుటూరులో ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మనమందరము ఎలక్షన్ సీజన్ వస్తూ ఉంది కాబట్టి ఎలక్షన్ సీజన్లో అతను కూడా కొంతమంది నాయకులను పట్టుకొని తెలుగుదేశం పార్టీ టికెట్ మళ్లీ సంపాదించుకునేదానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ప్రజా వ్యతిరేక విధానాలతో అతను ఉన్నాడనే ఆలోచనతో మేము ఆ పార్టీకి చెప్పి వరదరాజరెడ్డి లేకుండా మీరు ఎవరికైనా టికెట్ ఇవ్వండి సార్, మేము గెలిపించుకొని వస్తాము, మాకు రక్షణగా ఉండే నాయకుడు మాకు కావాలా, మాకు అనగదొక్కే నాయకుడు మనకు వద్దు అనే ఆలోచనతో తెలియజేయాలని చెప్పి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనం అందరము ఇప్పుడు నారాయణ స్వామి గారు చెప్పినారు, మహమూద్ గారు చెప్పినారు, సుధాకర్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు, వీళ్ళందరూ చెప్పినట్టుగా మేము కలిసికట్టుగా ఉండాల. మనలో ఎవరికి ఏం జరిగినా కానీ మనం ఒక నాయకత్వం తీసుకోవాలా. ఒకవేళ ఎమ్మెల్యే టికెట్ ఎవరికైనా ఇచ్చి చేయమంటే మనకు నచ్చితే చేద్దాం. సెకండ్ లీడర్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఒక లీడర్ అయితే సెకండ్ లీడర్ సెకండ్ లీడర్ని కూడా మనం ఒకరిని ఎన్నుకోవాలా. అతను లేడు, ఇతను కావాలా.
సెకండ్ లీడర్ లేడు, మూడో leader M L A, chairman, vice chairman, ఇట్లా ఎంతమంది అయితే హోదాల్లో ఉంటారో వాళ్ళ పరిస్థితిని బట్టి మనము లీడర్లను సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం తెలుగుదేశం పార్టీ దృష్టికి తీసుకొని పోయేదానికి సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. తెలుగుదేశం పార్టీ దృష్టికి తీసుకొని పోవాలంటే మనం ఇక్కడ ఉండే ప్రొద్దుటూరులో ఉండే ఫైవ్ మెన్ కమిటీ కానీ, జిల్లా అధ్యక్షుడు వాసు గారు కానీ, మన రాజ్యసభ సభ్యుడు సీఎం రమేష్ గారితో కానీ చెప్పి సీఎం గారి దృష్టికి తీసుకొని పోయేదానికి మనం అందరము మాట్లాడుకొని మనం అందరం సీఎం గారి దృష్టికి తెలిపి ఆయన ఏం చెప్తాడో ఆయన నిర్ణయాన్ని తీసుకున్న తర్వాత మళ్ళా ఒక సమావేశ సమావేశమై మనం నిర్ణయం తీసుకుందామని చెప్పి నేను ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తూ, నేను ముఖ్యంగా చెప్పేదేమంటే ఇప్పుడు చాలా మందికి అన్యాయం జరిగిందని బాధపడుతూ ఉన్నారు. అన్యాయం జరిగినప్పుడు కనీసము స్నేహితులుగానో, కౌన్సిలర్ గానో, తెలుగుదేశం పార్టీ కార్యకర్తగానో, మామూలు మామూలు ప్రజ ప్రజలకైనా ఏదైనా అన్యాయం జరిగితే ఎవడైనా వాళ్ళను కాపాడడానికి ప్రయత్నం చేయాలి. ఒక లీడర్లకే అన్యాయం జరిగినప్పుడు ఏదో ఒక విధంగా వచ్చి కాపాడలేనివాడు వాడు లీడరు కాదు, ఇన్ఛార్జి కాదు, అసలు ఎమ్మెల్యే ఎమ్మెల్యేకు ఎమ్మెల్యేకి పోటీ చేసే అర్హత లేదు.